ఇక రాష్ట్ర విభజన తర్వాత పదేళ్ల పాటు గులాబీ పార్టీ అధికారాన్ని చెలాయించింది. దశాబ్ద కాలం పాటు ఉనికిని కాపాడుకోవడానికి నానా కష్టాలు పడ్డ కాంగ్రెస్ పార్టీ రేవంత్ పగ్గాలు చేపట్టడంతో దూకుడు పెంచింది. అదే స్పీడ్ని కంటిన్యూ చేస్తూ అధికారాన్ని కూడా చేపట్టింది. revanth reddy ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఏడాది పూర్తవుతుంది. ఏడాదిలో అందరి అంచనాలకు భిన్నంగా revanth reddy కాంగ్రెస్ ఇంటర్నల్ పొలిటిక్స్లో అప్పర్ హ్యాండ్ సాధించారు. పవర్లోకి వచ్చిన మొదటి పార్టీతో పాటు ప్రభుత్వంలో అసమ్మతి తలెత్తకుండా సక్సెస్ అయ్యారు. కాంగ్రెస్ అంటేనే అంతర్గత కుమ్ములాటలు, ముఠా తగాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అనే ప్రచారం ఏండ్ల నుంచి ఉంది. కొందరు ఓపెన్గా ప్రత్యర్థి లీడర్కు వ్యతిరేకంగా ఫైట్ చేస్తే, ఇంకొందరు మాత్రం తమ వ్యూహాలతో పైచేయి సాధించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉమ్మడి రాష్ట్రంలో రాజకీయ ఉద్దండులుగా ముద్రపడ్డ కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డిలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు సొంత పార్టీలోనే అసమ్మతి తలెత్తి ఇబ్బందులు పడిన సందర్భాలు ఉన్నాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలో సీఎం పదవిపై తీవ్ర పోటీ ఏర్పడింది. పార్టీలో మొదటి నుంచి ఉండి పనిచేసిన తమకే ముఖ్యమంత్రి పోస్ట్ ఇవ్వాలని సీనియర్ లీడర్లు పట్టుబట్టారు. కానీ అప్పటికే పీసీసీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డిని సీఎంగా నియమించేందుకు రాహుల్ గాంధీ డిసిషన్ తీసుకున్నారు. ఆ సందర్భంలోనే పార్టీలో అసమ్మతి పెరుగుతుందనే ప్ర ప్రచారం మొదలైంది. సీఎం పదవి దక్కలేదని అక్కసుతో సీనియర్లు ఆయనకు వ్యతిరేకంగా పావులు కదుపుతారనే డిస్ డిస్కషన్ సాగింది. కానీ revanth reddy పక్కా ప్లాన్తో ముందుకెళ్లడంతో అసమ్మతి, అసంతృప్తి జ్వాలాలు కనిపించడం లేదు.